దేవులారా, ఎందుకు బంధాలు బంధుత్వాలు దూరం అయిపోతున్నాయి మన జీవితాల్లో అంటే కనికరం లేకే. ఏం లేక? ప్రేమించం. మన ఇంటికి ఎవరైనా ఆడబిడ్డలు వస్తూ ఉంటే కొన్నిసార్లు మనకే బాధగా అనిపించింది, ఏమో పద్దాకా వచ్చింది, నేను ఎక్కడ చేసి పెట్టేది అని. ఆడబిడ్డలు అమ్మోళ్ళ ఇంటికి నాన్నోళ్ళ ఇంటికి కాక అన్నల తమ్ముళ్ళ ఇంటికి కాక ఎక్కడికి వెళ్తారు వాళ్ళు? దేవుని స్తోత్రం చెప్పండి. మీరు కూడా ఎవరో ఒకరికి ఆడబిడ్డగానే ఉంటారుగా. ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ముఖం ముడుచుకొని ఉంటే ఎంత బాధ. అందుకే కుటుంబాల మీద ఆడబిడ్డల మీద వాళ్ళు వచ్చినప్పుడు చిన్నప్పుడు అనుకుంటూ ఉంటారు, పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, రే మీ చెల్లొత్తే ఏం చేయాలి, కోడిని కోసి కూర వండి అన్నం పెట్టి వాళ్ళకి బట్టలు పెట్టి పంపాలి అని పిల్లలకు నేర్పిస్తూ ఉంటారు.